హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అది వెనిజులా క్యాపిటల్ కారకాస్ లో తెల్లవారుజామున 2 గంటల ప్రాంతం అమెరికా డెల్టా ఫోర్స్ దాడి మొదలైంది. సడన్ గా విద్యుత్ అంతరాయం, ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే పెద్ద పేలుళ్లు, విమాన శబ్దాలు వినపడ్డాయి. అమెరికా నిర్వహించిన ఆపరేషన్ అబ్సల్యూట్ లో వెనిజులా ప్రెసిడెంట్ మదురోను, ఆయన భార్య సిలియా ఫ్లోరెస్ ను అమెరికా అదుపులోకి తీసుకుని యుఎస్ఎస్ ఇవోజిమా నౌక ద్వారా న్యూయార్క్ కు తరలించింది. దీని వెనుక ఉన్న బలమైన కారణాలేంటి? అమెరికా నెక్స్ట్ టార్గెట్ ఎవరు? ఈ పెట్రో డాలర్ ఫైట్ ఎలా ఉండబోతుంది? పెట్రో డాలర్ విషయంలో ప్రపంచంతో ట్రంప్ ఎలా ఆటాడుకుంటున్నాడు? ఈ ట్రంప్ నియంత పాలన ఎందుకు చేస్తున్నాడు? కెనడా అండ్ గ్రీన్లాండ్ దేశాలు ట్రంప్ కు నెక్స్ట్ టార్గెట్ ఎందుకు అయ్యాయి? ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో చూసే ముందు ఇంకా మీలో ఎవరైనా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. ఈ దాడి వెనుక అసలు నిజాలకు వస్తే వెనిజులా డ్రగ్స్ రవాణా భారీగా చేస్తున్నారని, క్రిమినల్ నార్కో టెర్రరిస్టులను ఎదుర్కోవడానికి ఒక మిషన్ లో భాగంగా ఇది జరిగిందని పెంటగాన్ తెలిపింది. అమెరికాకు పెద్ద ఎత్తున కొకైన్ స్మగ్లింగ్ చేస్తున్నారని, మదురో నార్కో స్టేట్ నడుపుతున్నారని అమెరికా ప్రభుత్వం ఆరోపించింది. 2020లో మదురోపై క్రిమినల్ కేసులు కూడా నమోదయ్యాయి. అలాగే ఆయనను పట్టుకుంటే $25 మిలియన్ ను రివార్డు ఇస్తామని కూడా ప్రకటించారు. కానీ ఫ్యాక్ట్ ఏమిటంటే ఎక్స్పర్ట్స్ అండ్ యుఎస్ డేటా ప్రకారం యుఎస్ లో మోస్ట్ డెత్స్ కారణమైన పెంటానిల్ దాదాపు పూర్తిగా మెక్సికోలో చైనా నుండి రసాయనాలను ఉపయోగించి ఉత్పత్తి చేయబడుతుందని, వెనిజులా నుండి ఉత్పత్తి అవటం లేదని తేలింది. అండ్ వెనిజులా అధ్యక్షుడు మాత్రం అసలు కారణం అది కాదు, చమురు నిల్వలపై ఆధిపత్యం కోసం అమెరికా తనను నిర్బంధించిందని ఆర్గ్యూ చేస్తున్నాడు. 2013 నుండి అధికారంలో ఉన్న మిస్టర్ మదురోను వెనిజులా యొక్క చట్టబద్ధమైన అధ్యక్షుడిగా గుర్తించబోమని వాషింగ్టన్ తేల్చేసింది. ఈ దాడికి గల రెండో రీజన్ ఏమిటంటే మైగ్రేషన్స్, అంటే వలసలు. వెనిజులాతో సహా అనేక లాటిన్ అమెరికన్ దేశాలలో పొలిటికల్ అండ్ ఎకనామిక్ ఇన్స్టెబిలిటీ వల్ల మైగ్రేషన్స్ కొనసాగుతున్నాయి. కొంతమంది క్రిటిక్స్ అండ్ ప్రాంతీయ ప్రభుత్వాలు అమెరికా ఆర్థిక ఆంక్షలు వెనిజులాలో ఆర్థిక ఒత్తిళ్లను దోహదపడ్డాయని, అందువల్లే వలసలు పెరిగిపోయాయని వాదిస్తున్నారు. అండ్ థర్డ్ రీజన్ వచ్చి ఆయిల్ రిజర్వ్స్ పై కంట్రోల్. ప్రపంచంలోనే అత్యధిక చమురు నిల్వలు ఉన్న దేశం వెనిజులా. డాలర్లకు బదులుగా Chinese yuan, euros, Russian roubles లో చమురు అమ్మాలని మదురో నిర్ణయం తీసుకున్నాడు. ఈ విషయం అమెరికాకి నచ్చలేదు. డీ డాలరైజేషన్ వల్ల అమెరికా ఆర్థిక ఆధిపత్యానికి బ్రేక్ పడుతుందని ట్రంప్ గ్రహించాడు. ప్రత్యేకంగా వెనిజులానే ఎందుకు టార్గెట్ చేశారంటే టాప్ 5 కంట్రీస్ పై ఆయిల్ రిజర్వ్స్ లో వెనిజులా టాప్ లో ఉంది. వెనిజులా దగ్గర 303 బిలియన్ బ్యారెల్స్ క్రూడ్ ఆయిల్ తో వరల్డ్ నెంబర్ 1 గా నిలిచింది. తర్వాత Saudi Arabia 267 billion barrels and Iran third place లో ఉంది 208 బిలియన్ బ్యారెల్స్ తో, అండ్ కెనడా 163 బిలియన్ బ్యారెల్స్ తో ఫోర్త్ ప్లేస్ లో ఉంది. అలాగే ఇరాక్ 145 బిలియన్ బ్యారెల్స్ తో ఫిఫ్త్ ప్లేస్ లో ఉంది. ఇది పక్కన పెడితే అమెరికాకు వెనిజువెలా ఆయిల్ రిజర్వ్స్ ఎందుకు ముఖ్యమైనవి? ఏ సౌదీ అరేబియానో, ఏ ఇరానో, ఏ ఇరాకో ఎందుకు కాకూడదు? ఎందుకంటే వెనిజువెలా అనే దేశం జాగ్రఫికల్ గా దగ్గరగా ఉంది. అందువల్ల చమురు రవాణా తక్కువ ఖర్చుతో త్వరగా జరుగుతుంది. అండ్ వెనిజువెలా ఉత్పత్తి చేసే హెవీ క్రూడ్ ఆయిల్ అమెరికా రిఫైనరీలకు కరెక్ట్ గా సరిపోతుంది. అమెరికా గల్ఫ్ కోస్ట్ లో ఉన్న చాలా refineries heavy and crude process చేయడానికి ప్రత్యేకంగా డిజైన్ చేయబడ్డాయి. అందుకే ఈ హెవీ క్రూడ్ ఆయిల్ ని అమెరికా ఎంచుకుంది. హెవీ క్రూడ్ ఆయిల్ ని ఎందుకు వాడతారంటే హెవీ క్రూడ్ నుంచి diesel, petrol, jet fuel and plastic ఉత్పత్తులను తీసుకోవచ్చు. కానీ దీనికి ప్రత్యేక రిఫైనరీలు అవసరం అవుతాయి. అమెరికాలో ఉన్న గల్ఫ్ కోస్ట్ రిఫైనరీలు దీనికి కరెక్ట్ గా సరిపోతాయి. అందులోనూ వెనిజువెలా ఆర్థికంగా బలహీనంగా, అంతర్జాతీయంగా ఒంటరిగా ఉంది. కాబట్టి అమెరికా ఒత్తిడి చేయడం చాలా సులభమైంది. అండ్ సౌదీ అమెరికాకు ఇప్పటికే బలమైన సైనిక ఆర్థిక సంబంధాలు ఉన్నాయి. అందుకే అక్కడ చమురు విషయంలో జోక్యం అమెరికా చేసుకోలేదు. అండ్ ఈ వెనిజువెలా విషయంలో పెట్రో డాలర్ వివాదం అసలు ఏంటి? ప్రపంచంలో చమురు లావాదేవీలు ఎక్కువగా అమెరికన్ డాలర్లోనే జరగడంతో పెట్రో డాలర్ వ్యవస్థ ముందుకొచ్చింది. చమురు కొనాలంటే ఆ దేశాలకు డాలర్లు అవసరం అవుతాయి. దీంతో డాలర్లకు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ పెరిగింది. ఇది అమెరికాకు భారీ ఆర్థిక రాజకీయ శక్తిని ఇచ్చింది. అయితే వెనిజువెలా ఏం చేసిందంటే ఈ డాలర్లలో చమురు అమ్మకాన్ని వ్యతిరేకించింది. అదేం చెప్తుందంటే చమురును యూరోలో గాని, చైనా యొక్క యువాన్లలో గాని, లేదా రష్యా రూబుల్లో గాని, లేదా బార్టర్ పద్ధతిలో గాని అమ్మడానికి ప్రయత్నాలు చేసింది. అండ్ బ్రిక్స్ దేశాలతో స్నేహంగా మెలిగింది. ఇది పెట్రో డాలర్ వ్యవస్థకు సవాల్గా మారింది. మన ఇండియా ఈ విషయంలో ఏం చేసిందో ఒకసారి చూద్దాం. భారత్ ప్రపంచంలోనే పెద్ద చమురు దిగుమతి దేశం. అందుకే పెట్రో డాలర్ వ్యవస్థ భారత్ పై డైరెక్ట్ గా ప్రభావం చూపుతుంది. భారత్ దిగుమతి చేసే చమురును ఎక్కువగా డాలర్లోనే కొనాలి. డాలర్ బలపడితే రూపాయి బలహీనం అవుతుంది, చమురు ఖరీదు పెరిగిపోతుంది, పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగిపోతాయి, దాంతో ఇన్ఫ్లేషన్ కూడా పెరిగిపోతుంది. భారత్ ఈ ప్రభావం తగ్గించేందుకు రష్యాతో పెట్రోల్ దిగుమతుల్లో రూపాయి అండ్ రూబుల్స్ వ్యాపారానికి ప్రయత్నాలు చేసింది. ఇరాన్తో గతంలో రూపాయల్లో చమురు కొనుగోలు చేసింది. చమురు సరఫరాదారులను పెంచింది. పెట్రోలియం రిజర్వ్స్ ను నిర్మాణం చేసింది. బ్రిక్స్ లాంటి ప్లాట్ఫామ్స్ ద్వారా డాలర్ పై ఆధారాన్ని తగ్గించేందుకు ప్రయత్నం చేసింది. అనుకున్నట్టుగానే ట్రంప్ వెనిజులాపై విజయం సాధించాడు. ప్రపంచంలోనే అతిపెద్ద రిజర్వ్స్ ఉన్న వెనిజులా ఇప్పుడు తన వశమైపోయింది. అయితే వెనిజులాపై అమెరికా విజయం తర్వాత ట్రంప్ పెట్రో డాలర్ విషయంలో ప్రపంచంతో ఎలా ఆట ఆడతాడు? ఈ విషయానికి వస్తే డాలర్ను దాటితే పరిమాణాలు ఇలాగే ఉంటాయని హెచ్చరికను ప్రపంచానికి పంపుతాడు. వెనిజులా చమురును మళ్లీ డాలర్లోనే విక్రయించేలా చేస్తాడు. రష్యా, చైనాలపై ఒత్తిడి తీసుకుని వస్తాడు. చైనీస్ యువాన్, రష్యన్ రూబుల్స్ లో చమురు ట్రేడ్ ను తగ్గేలా చూస్తాడు. ఆంక్షలు, టారిఫ్లు, బ్యాంకింగ్ నియంత్రణలతో అడ్డుకుంటాడు. ముఖ్యంగా బ్రిక్స్ దేశాలపై గట్టి ఒత్తిడిని తీసుకొస్తాడు. సౌదీ అరేబియా, గల్ఫ్ దేశాలతో చమురు డాలర్ ఒప్పందాలను మరింత బలపరుస్తాడు. డాలర్ వ్యవస్థ నుంచి తప్పుకునే ఆలోచనే రానివ్వడు. అండ్ ఫైనల్లీ సోషలిజాన్ని ఓడించాను అని చూపించి రాజకీయ లాభం పొందుతాడు. ఇకపోతే ఈ దాడికి గల ఫోర్త్ రీజన్ వచ్చి సోషలిస్ట్ విధానాలకు ముగింపు పలకడం. అంటే వెనిజులా ఫార్మర్ ప్రెసిడెంట్ అయిన హ్యూగో చావేజ్ కాలం నుండి కొనసాగుతున్న సోషలిస్ట్ విప్లవానికి ముగింపు పలకడం, అమెరికా అనుకూల ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఈ దాడి యొక్క మరో ఉద్దేశం. హ్యూగో చావేజ్ కు ముందు అంటే 1958, 1998 కాలంలో వెనిజువెలా ఒక ప్రజాస్వామ్య దేశం, ఒక పెట్టుబడిదారీ వ్యవస్థ. ప్రజల పరిస్థితి ఎలా ఉండేది అంటే అవినీతి ఎక్కువ, పేదరికం, నిరుద్యోగం, ప్రజలలో ప్రభుత్వంపై చాలా అసంతృప్తితో ఉండేవారు. అలాంటి టైంలో చావేజ్ 1999లో అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత బొలివేరియన్ విప్లవం ప్రారంభమై సోషలిజం వైపు అడుగులు వేశారు. సోషలిజం అంటే కీలక పరిశ్రమలు అంటే చమురు, విద్యుత్, రైల్వే ప్రభుత్వాధీనంలో ఉంటాయి. ప్రభుత్వం ధరలు, జీతాలు నిర్ణయిస్తుంది. పేద ధనిక అనే అంతరం తగ్గించడమే ఈ సోషలిజం యొక్క ముఖ్య లక్ష్యం. కానీ క్యాపిటలిజం అలా కాదు. క్యాపిటలిజంలో పరిశ్రమలు ప్రైవేట్ చేతుల్లోనే ఉంటాయి. డిమాండ్ సప్లై ఆధారంగా ప్రైసెస్ నిర్ణయించబడతాయి. క్యాపిటలిజంలో ఉన్న పోటీ వల్ల క్వాలిటీ అండ్ ఇన్నోవేషన్స్ చేయబడతాయి. చావేజ్ అధ్యక్షుడిగా వచ్చిన తర్వాత చమురు రంగాన్ని పూర్తిగా ప్రభుత్వ నియంత్రణలోకి తీసుకొచ్చాడు. ఉచిత వైద్యం, ఉచిత విద్య, పేదలకు సబ్సిడీలు ఇచ్చేవాడు. ప్రభుత్వ చమురు సంస్థ పెట్రోలియోస్ డి వెనిజులా పై పూర్తి నియంత్రణ సాధించి దాని లాభాలను సామాజిక కార్యక్రమాలకు మళ్లించాడు. కొత్త చట్టాలు చేశాడు. చమురు పరిశ్రమల్లో ప్రభుత్వం భాగస్వామ్యం 51%కి పెంచేలా హైడ్రోకార్బన్ చట్టాన్ని ప్రవేశపెట్టాడు. హ్యూగో చావేజ్ వ్యక్తిత్వం ఎలా ఉండేదంటే అతను పేద ప్రజలతో నేరుగా మాట్లాడేవాడు. టీవీ కార్యక్రమం ద్వారా గంటల తరబడి ప్రజలతో సంభాషణ చేసేవాడు. తనను తాను పేదల నాయకుడిగా చూపించుకున్నాడు. అభిమానులు అతన్ని కమాండంటే అని పిలిచేవాళ్ళు. అతను అమెరికాను బహిరంగంగా విమర్శించేవాడు. జార్జ్ బుష్ ను డెవిల్ అని యుఎన్ వేదికపైనే పిలిచాడు. క్యూబా, ఇరాన్, రష్యా లాంటి దేశాలతో స్నేహం చేసేవాడు. కానీ తరువాత దేశంలో చమురు ధరలు పడిపోవడం, సరైన ఆర్థిక విధానాలు లేకపోవడంతో ఆ దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలింది. చావేజ్ మరణం తర్వాత 2013లో నికోలస్ మడురో అధికారంలోకి వచ్చాడు అండ్ అదే సోషలిస్ట్ విధానాలని కొనసాగించాడు. ట్రంప్ అభిప్రాయం ప్రకారం సోషలిజం ఆర్థిక పతనానికి దారితీస్తుందని దానికి ఉదాహరణగా వెనిజులాని చూపించాడు. క్యాపిటలిజం రక్షించాలని సోషలిజంని వ్యతిరేకించాడు. వెనిజువెలా యొక్క సోషలిస్ట్ ప్రభుత్వం అమెరికా ప్రయోజనాలకు ముప్పుగా ట్రంప్ భావించాడు. సోషలిజం వల్ల నియంతృత్వ పాలన పెరుగుతుందని అతని నమ్మకం. వెనిజులాను ఉదాహరణగా చూపించి అమెరికాలో సోషలిజం అనే ఆలోచనలను అడ్డుకోవాలన్నది ట్రంప్ లక్ష్యం. ఈ దాడులకు ఐదో రీజన్ ఏంటంటే మన్రో డాక్ట్రైన్. ఈ మన్రో డాక్ట్రైన్ ని తిరిగి ఎస్టాబ్లిష్మెంట్ చేయాలని ట్రంప్ చూస్తున్నాడని క్రిటిక్స్ చెప్తున్నారు. లాటిన్ అమెరికా దేశాలపై తమ ఆధిపత్యాన్ని నిరూపించుకోవడానికి ఇతర దేశాలకు అంటే ముఖ్యంగా చైనా, రష్యా లాంటి పెద్ద దేశాలకు హెచ్చరికలు పంపడానికి అమెరికా మన్రో డాక్ట్రైన్ ఉపయోగిస్తుందని క్రిటిక్స్ భావిస్తున్నారు. ఈ మన్రో సిద్ధాంతం అంటే ఏమిటో చూద్దాం రండి. మన్రో సిద్ధాంతాన్ని అమెరికా అధ్యక్షుడు జేమ్స్ మన్రో 1823లో ప్రకటించాడు. అమెరికా ఖండం అమెరికన్లదే అన్న భావన దీనిలో ఉంటుంది. ఇది ముఖ్యంగా అమెరికా ఖండం గురించి చెప్పే విధానం. యూరోప్ దేశాలు అమెరికా ఖండంలో కొత్త కాలనీలుగా ఏర్పాటు చేయకూడదని ఇది చెప్తుంది. అమెరికా ఖండం యొక్క దేశాల వ్యవహారాల్లో యూరోప్ జోక్యం చేసుకోరాదని హెచ్చరించింది. అదేవిధంగా యూరోప్ రాజకీయాల్లో అమెరికా జోక్యం చేసుకోదని కూడా చెప్పింది. ఈ సిద్ధాంతం వల్ల లాటిన్ అమెరికా దేశాలకు కొంత రక్షణ లభించింది. లాటిన్ అమెరికా దేశాలంటే దక్షిణ అమెరికాలోని స్పానిష్, పోర్చుగీస్, ఫ్రెంచ్ భాషలు మాట్లాడే ప్రాంతం. ఇందులో Argentina, Brazil, Colombia, Mexico, Peru, Venezuela, Chile, ఈక్వెడార్, బొలివియా ఉన్నాయి. తర్వాత కాలంలో అమెరికా తన ప్రభావాన్ని పెంచుకోవడానికి ఈ డాక్ట్రైన్ ని ఉపయోగించుకుంది. ఇది అమెరికా విదేశాంగ విధానంలో ఒక కీ ఫ్యాక్టర్ గా మారిపోయింది. సింపుల్ గా చెప్పాలంటే అమెరికా ఖండం యొక్క సరిహద్దులు అమెరికావే అని చెప్పడం ఈ మన్రో సిద్ధాంతం. ఈ మన్రో అమెరికా ఖండానికి యూరప్ దేశాలకు మధ్య ఒక అడ్డుకట్టగా ఈ సిద్ధాంతాన్ని తీసుకొచ్చాడు. ఈ సిద్ధాంతాలను మళ్లీ అమల్లోకి తేవాలని ట్రంప్ అనుకుంటున్నాడు. ట్రంప్ నెక్స్ట్ టార్గెట్ కెనడా. ఎందుకంటే ట్రంప్ 2024 చివరిలో మరియు 2025లో చాలా సార్లు చెప్పాడు ఏమిటంటే కెనడా అమెరికా యొక్క 51వ రాష్ట్రంగా కలవాలని ఆ దేశానికి చెప్పాడు. అంటే కెనడా యునైటెడ్ స్టేట్స్ కి చేరాలని చెబుతూ అదే ప్రస్తావనలు మరలా మరలా 2025లో కూడా చెప్పాడు. ఎందుకంటే కెనడా వద్ద భారీ చమురు, ఆయిల్ శాండ్స్, గ్యాస్, మినరల్స్, తాజా నీటి వనరులు ఉన్నాయి. కెనడా 51వ రాష్ట్రం కింద యునైటెడ్ స్టేట్స్ లో జాయిన్ అయితే ఇవన్నీ అమెరికా కంట్రోల్లోకి వస్తాయి. అందుచేత కెనడాని యునైటెడ్ స్టేట్స్ లో కలవాలంటూ ట్రంప్ సూచిస్తున్నాడు. తర్వాత గ్రీన్లాండ్ ను కూడా అమెరికా స్వాధీనం చేసుకోవాలని ట్రంప్ పదే పదే పిలుపునిస్తున్నాడు. ఎందుకంటే గ్రీన్లాండ్ ఆర్కిటిక్ ప్రాంతంలో ఉంది. రష్యా, చైనా కదలికలను గమనించడానికి ఇది ఒక కీలకమైన ప్రాంతం. అండ్ చైనా ఆర్కిటిక్ ప్రాంతంలో పెట్టుబడులు, పోర్టులు, మైనింగ్ చేయాలని చూస్తుంది. ట్రంప్ దీనిని పెద్ద ముప్పుగా భావిస్తున్నాడు. అది కాకుండా ఇంకో సైడ్ గ్రీన్లాండ్ లో విలువైన ఖనిజ సంపద ఉంది. రేర్ ఎర్త్ మెటీరియల్స్ ఇవి ఇప్పుడు ట్రంప్ పోరాడే క్రూడ్ ఆయిల్ కన్నా విలువైనవి. లైక్ లాంథనైట్స్, ల్యూటేనియం, స్కాండియం వంటివి. ఇవి స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్లు మరియు ఫ్లాట్ స్క్రీన్ టీవీలలో తో సహా దాదాపు అన్ని హైటెక్ పరికరాలకు వీటిని ఎక్కువగా వాడతారు. విండ్ టర్బైన్లు మరియు ఎలక్ట్రిక్ అండ్ హైబ్రిడ్ వాహనాలకు, నావిగేషన్ వ్యవస్థలకు, లేజర్ మరియు రాడార్ అండ్ సోనార్ వ్యవస్థలు వంటి అధునాతన రక్షణ వ్యవస్థలో ఇవి ఉపయోగించబడతాయి. భవిష్యత్ టెక్నాలజీకి ఇవి కీలకం. అండ్ గ్రీన్లాండ్ లో క్లైమేట్ చేంజ్ వల్ల కొత్త అవకాశాలు పుట్టుకొస్తాయి. అంటే మంచు కరుగుతున్న కొద్దీ కొత్త షిప్పింగ్ మార్గాలు, కొత్త వనరులు అందుబాటులోకి వస్తాయి. ట్రంప్ ఆలోచన ఏంటంటే ఇవి ముందే నియంత్రించుకుంటే ఈ అవకాశాలను తన గుప్పిట్లో పెట్టుకోవచ్చని చూస్తున్నాడు. కానీ డెన్మార్క్ ప్రధానమంత్రి ఫెడరిక్సన్ గ్రీన్లాండ్ ను స్వాధీనం చేసుకోవడానికి ట్రంప్ చూస్తే నాటో సైనిక కూటమి నుంచి తప్పుకుంటామని హెచ్చరించారు. వీటన్నిటినీ చూస్తుంటే ట్రంప్ ప్రపంచానికి ఏం చెప్పాలనుకుంటున్నాడో క్లియర్ గా అర్థమవుతుంది. ప్రపంచానికి అతను ఏం చెప్పాలనుకుంటున్నాడంటే మీ దేశం మీరు పరిపాలించండి, కానీ డాలర్ ఆయిల్ వ్యవస్థ కదిలిస్తే అమెరికా మౌనంగా ఉండదు అని చెబుతున్నాడు అనేది క్లియర్ గా అర్థమైంది. అంతర్జాతీయ చట్టం దృష్టిలో ఇది సమంజసం కాదు. నిరంకుశ పాలనకు ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. ఎందుకంటే ప్రతి దేశానికి సార్వభౌమాధికారం, సర్వనిటీ ఉంటుంది. మరో దేశం కరెన్సీ లేదా వ్యవస్థ నచ్చలేదని వాటిపై ఆంక్షలు, ఒత్తిడి, ప్రభుత్వాలనే మార్చేయాలని చూసే ప్రయత్నాలు అంతర్జాతీయ చట్టాలకు విరుద్ధం. దీనితో ప్రపంచ వ్యవస్థ బలవంత చేతుల్లోకి వెళ్తుంది. చిన్న దేశాలు అసంతృప్తి, డాలర్పై నమ్మకం తగ్గుతుంది. ప్రత్యామ్నాయ వ్యవస్థలను దేశాలు పెంచుకుంటాయి. వీటన్నిటినీ చూస్తుంటే ట్రంప్ ప్రపంచ పోలీస్గా వ్యవహరించాలనుకుంటున్నాడు. కానీ ట్రంప్ తనను న్యాయం కాపాడే నాయకుడిగా కాదు, పవర్ను చూపించే అధికారిగా ప్రవర్తిస్తున్నాడు. ప్రపంచ పోలీస్ అంటే నియమాలు పాటించేవాడు ప్రపంచ పోలీస్ అవుతాడు. గాని ట్రంప్ మాత్రం నియమాలను తనకు అనుకూలంగా మార్చే ప్రయత్నం చేస్తున్నాడు. ట్రంప్ చేసే యుద్ధం తుపాకులతో కాదు, డాలర్తోనూ, ఆంక్షలతోనూ, ట్రేడ్ వార్స్ తోనూ. ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం. ఎందుకంటే దేశాలను ఆర్థికంగా శిక్షించడం కూడా ఒక హింసే. ప్రపంచ పోలీస్ అవడం అంటే చిన్న దేశాల స్వాతంత్రాన్ని అమెరికా అనుమతితో మాత్రమే ఉండేలా చేయడం కాదు. ఇది అంతర్జాతీయ చట్టాలకు పూర్తిగా వ్యతిరేకం. లాంగ్ రన్ లో ఇది అమెరికాకే నష్టం. ట్రంప్ విధానం వల్ల ప్రపంచంలో అమెరికాపై నమ్మకం తగ్గుతుంది. దేశాలు ఆల్టర్నేటివ్ వ్యవస్థలను వెతుక్కుంటాయి అండ్ బ్రిక్స్ కరెన్సీ, డీ డాలరైజేషన్ వేగం పెరుగుతుంది. చివరకు ఇది అమెరికానే బలహీనపరుస్తుంది. ట్రంప్ ప్రపంచాన్ని కాపాడాలనుకోవడం లేదు, తన శక్తిని ప్రశ్నించకుండా ఉండాలని మాత్రమే కోరుకుంటున్నాడు. ప్రపంచానికి పోలీస్ కావాలంటే న్యాయం, నియమాలు, మానవత్వం అవసరం. అవి లేకపోతే అది ఆధిపత్యం మాత్రమే అవుతుంది. ఈ నియంతృత్వ విధానాలకు ఎవరో ఒకరు సమాధానం చెప్పడానికి ఖచ్చితంగా వస్తారని ఇకపై మనం వేచి చూస్తూ ఉండాలి. ఎందుకంటే చరిత్ర మనకు అదే చెబుతుంది. నియంత్రణను కూల్చడానికి మరో నియంతో, ప్రజలో, సిస్టమో, రెవల్యూషనో ఏదో ఒకటి తప్పకుండా పుట్టుకొస్తుంది. మీరు కూడా ట్రంప్ విధానాలను వ్యతిరేకిస్తున్నారా? తప్పకుండా కామెంట్స్ రూపంలో చెప్పండి. మంచి కామెంట్ ను నా నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేస్తాను. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. మీ సతీష్ చాగంటి.